విజయవాడలోని సింగ్ నగర్లో వరదలు వచ్చాయి కదా, ఆ వరదలు ఎలా వచ్చాయనేది సీసీ కెమెరాలో క్లియర్గా రికార్డ్ అయింది. చూడండి, ఇలా ఫస్ట్ ఫస్ట్ కొన్ని నీళ్ళు వచ్చాయి, అప్పటి నుంచి వస్తూనే ఉన్నాయి. మనిషి మునిగిపోయేంత వరకు కూడా ఈ వరద అయితే వచ్చింది. సీసీ కెమెరాలు ఉండడం వలన రికార్డ్ అయింది కాబట్టి మనకు చూపించగలుగుతున్నాము. ఇది చాలా అకస్మాత్తుగా వచ్చిన వరదలు ఇవి. బుడమేరు వాగు, బుడమేరు అనేది విజయవాడ దుఃఖదాయని అని పేరుంది. ఎప్పటి నుండో ఈ బుడమేరు వలన విజయవాడకు చాలాసార్లు వరదలు వచ్చాయి. ఇంత పెద్ద వరదలు అయితే నలభై సంవత్సరాల కిందే వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చాయి. బుడమేరు వాగుకి గండి పడ్డది. మూడు గండ్లు పడడం వలన ఆ గండి ద్వారా ఒక్కసారిగా వాటర్ అంతా కూడా బెజవాడలోని ముఖ్యంగా సింగ్ నగర్కి వచ్చి చేరినాయి. సింగ్ నగర్ను వరదలతో ముంచెత్తాయి. దీనికి తోడు బుడమేరు పైన కృష్ణా వరద, కృష్ణా నదిలో వచ్చిన వరదలు, అలాగే పైన జోరుగా వర్షాలు పడడం వల్ల వచ్చిన అన్ని వరదల వలన ఈ బుడమేరుకు వాగుకు ఎక్కువగా వరదలు వచ్చేసి బుడమేరుకు వాగుకు పైన కూడా చాలా వరకు ఆక్రమణలు జరిగి అక్రమ కట్టడాలు కట్టారు. సో దీనివలన ఒక్కసారిగా వచ్చిన ఈ వరదల వలన విజయవాడ సింగనగర్ మొత్తం మునిగిపోయింది. చూడండి ఎంతవరకు వచ్చాయో వాటర్ అన్నీ కూడా. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం తొందరగానే చర్యలు తీసుకుంది. సో చాలా వరకు బాధితులను ఆదుకునే ప్రయత్నం కూడా చేసింది. అయినా సరే నలభై లక్షల మందికి పైగా ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి వీళ్ళందరికీ న్యాయం చేయడం అంత సాధ్యమయ్యే పని అయితే కాదు. వరదల వలన ఇంట్లో సామాన్లు పాడైపోతాయి, ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులు కూడా ఎందుకు పనికి రాకుండా పోతాయి. ఈ వరదల నుంచి కోలుకోవాలంటే అంత ఈజీ కాదు జనాలకి, సామాన్య జనాలకి ఎవరైనా, కానీ తప్పదు కదా. సో ఖచ్చితంగా మనం అందరం ఈ వరదలను ఎదుర్కోవాల్సిందే. దీని నుంచి వచ్చిన నష్టాన్ని సాధ్యమైనంత త్వరగా భర్తీ చేసుకోవాల్సిందే. దానికి తోడు గవర్నమెంట్లు కూడా హెల్ప్ చేస్తే చాలా తొందరగానే రికవర్ అవుతాం అందరం. మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి వరదలు రాకుండా ఏం చేయాలి అనేది పటిష్టమైన చర్యలు గవర్నమెంట్లు తీసుకోవాల్సిందే.